Bigg Boss హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫినాలీ వచ్చేసింది. ఇక ఈ రోజుతో ఎవరు టాప్ 5, ఎవరు రన్నర్ అనేది తెలిసిపోతుంది. ఇక బిగ్ బాస్ హౌస్లో మొదటిగా అయితే అవినాష్ ప్రైజ్ మనీతో అయితే బయటికి వచ్చేస్తున్నారు. ఇక ఆ తర్వాత ప్రేరణ, ఇక ఆ తర్వాత Nabeel కి కూడా బిగ్ బాస్ హౌస్లో అయితే ప్రైజ్ మనీ ఆఫర్ అయితే అందించడం జరిగింది. నువ్వు టాప్ 2లోకి వెళ్ళాలనుకుంటున్నావా, ప్రైజ్ మనీ తీసుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నావా అంటూ. అయితే ఇక్కడ Nabeel అయితే "Pick the money, no the money" అన్నట్లుగా అయితే టాస్క్లో కూడా పర్ఫామ్ చేస్తూ కనిపించేశారు. ఇక నాగమామ క్యాష్ ప్రైజ్తో బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళారు. తను వెళ్ళేసరికి హౌస్లో నిఖిల్, గౌతమ్ అయితే చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యారు. అలానే కాసేపు వాళ్ళతో కాసేపు ముచ్చట్లు కూడా పెట్టడం జరిగింది. ఇక విన్నర్కి ఏ ఏ ప్రైజ్ మనీ ఉంటుంది అనేది కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. 50 lakh above prize money, Lalitha Jewelleries వాళ్ళ డైమండ్ జ్యువెలరీ, 3 BHK flat, అలానే BMW car అంటూ ఒక్కసారిగా ప్రైజ్ మనీని రివీల్ చేసేసరికి ఒక్క కంటెస్టెంట్స్ అయితే ఎవరు డ్రాప్ అవ్వమంటూ, విన్నర్ అవుతామా లేదో చూస్తాము అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది.